Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో అందరికీ బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ టిప్ అయితే చూసేద్దాము. మనము నిమ్మకాయలు అయితే ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండవు, తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా మనము ఆయిల్ కట్ చేసి ఆయిల్ ప్యాకెట్స్ అయితే పడేస్తూ ఉంటాం కదా, ఆయిల్ వేసుకొని. అలా పడేయకుండా చూడండి, ఈ ఆయిల్ ప్యాకెట్స్లో ఈ నిమ్మకాయలని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఒక రబ్బర్ అయినా చుట్టేసి రబ్బర్ అయినా వేయండి, లేదంటే ఇలా చుట్టేసైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసాము అనుకోండి, దీంట్లో ఉండే ఆయిల్ ఈ నిమ్మకాయలకి ఎంత పడుతుందండి. అప్పుడు నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి నిమ్మకాయలు అనేవి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము కూరగాయలు కట్ చేయడానికి ఇలాంటి చాపింగ్ బోర్డ్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, దీన్ని ఒక 15 రోజులకు ఒకసారైనా ఇలా క్లీన్ చేసి చూడండి. మనము నిమ్మకాయ వాడేసి తొక్క పడేస్తూ ఉంటాం కదా, అది తీసేసుకొని దాంట్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా, తర్వాత కొద్దిగా వాటర్ వేసేసి ఇలా బాగా రుద్దేసేయాలి. రెండు వైపులు ఇలా రుద్దేసి మనం వాటర్లో కనుక కడిగేసాము అనుకోండి, ఫంగస్ అనేది లేకుండా ఉంటుందండి. ఫంగస్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది ఇందులో. అలా కాకుండా ఉండాలంటే ఒక 15 రోజులకు ఒకసారైనా ఇలా క్లీన్ చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీలైతే వారంలో ఒకసారి ఎండలో పెట్టండి. ఎండలో పెడితే ఇలా చూడండి, బ్లాక్గా ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక గిన్నెలో నీళ్లు తీసేసుకొని మరిగించుకుంటున్నాను. అందులోకి కొద్దిగా కర్పూరం అండి, పచ్చ కర్పూరం వస్తుంది కదా, ఆ పచ్చ కర్పూరం ఇలా నలిపి వేసేస్తున్నానండి. ఇదైతే ఎవరికైనా దగ్గు, జలుబు, అలాగే ముక్కు దిబ్బడ ఎక్కువగా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు దీన్ని ఇలా ఆవిరి పట్టినట్లయితే చూడండి తొందరగా తగ్గిపోతుందండి. చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ చాలా బాగా పనిచేస్తుంది. ఒక 5 నిమిషాలు ఇలా ఆవిరి పట్టామంటే చాలు, ఈ పచ్చకర్పూరం స్మెల్కి చాలా అంటే చాలా బాగా రిలీఫ్ దొరుకుతుందండి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకున్నానండి, కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా పేస్ట్ వేసేస్తున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ యూస్ చేస్తే అదే వేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసేస్తున్నాను. ఇలా మూడు వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేసేయాలండి. ఇలా బాగా ఇలా కలిపేసేయాలి. ఇలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత దీన్ని అయితే మనము మోచేతుల దగ్గర నల్లగా అయిపోయి ఉంటుంది కదండి, ఇలా అలాంటి చోటు రోజు కనుక ఇలా మనము చేస్తూ ఉన్నట్లయితే ఒక 15 రోజులు డైలీ చేయడం వల్ల నలుపు మొత్తం వెళ్ళిపోతుందండి. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు అన్నీ కూడా ఇంట్లో ఉన్నవి కాబట్టి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
మనము ఇలాంటి పట్టు శారీస్ అయితే ఎప్పుడైనా కట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు వెనక భాగాన ఇలా మనకు శారీ పెట్టికోట్ అయితే కనిపిస్తూ ఉంటుంది.
చూడడానికి బాగోదు. అలా కనిపించకుండా ఉండాలంటే ఒక సింపుల్ టిప్ అయితే ఫాలో చేసేయండి. ఇంట్లో డబల్ సైడ్ గమ్ టేప్ ఉంటుంది కదా, దాన్ని ఇలా కొంచెం కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇలా వెనక భాగాన ఇలా మెత్తించేసేయాలి. శారీ పెట్టికోట్కి ఇలా అతికించేసి మనము శారీని కొద్దిగా ఇలా కిందకి వచ్చేలా, మనకి పెట్టికోట్ కంటే శారీ కొద్దిగా కింద భాగాన ఉండాలి. అలా మనం ఇలా అతికించేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా కనుక అతికించుకున్నట్లయితే శారీ పెట్టికోట్ అనేది కనిపించకుండా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి అందరికి కూడా. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎప్పుడైనా కావాలంటే ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము శారీ పెట్టికోట్కి ఎప్పుడైనా నాడాలు ఊడిపోయినప్పుడు ఎక్కించుకుంటూ ఉంటాం కదా, ఇలా సేఫ్టీ పిన్తో వేసుకుంటూ ఉంటాము. అప్పుడు తొందరగా అవ్వదండి పని అనేది. మనకి తొందరగా అయిపోవాలి అంటే ఇలా ఒక పెన్ తీసేసుకోండి. పెన్కి ఇలా ఈ నాడాన్ని గుచ్చేసి క్యాప్ వేసేయాలి. ఇలా వేసేసి మనము ఇలా నాడాన్ని కనుక ఎక్కించుకున్నట్లయితే ఒక్క నిమిషం కూడా అవసరం లేదండి, తొందరగా పని అయిపోతుంది. ఎప్పుడైనా అర్జెంటుగా మనం బయటికి వెళ్ళాలి అన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మనము సేఫ్టీ పిన్తో కాకుండా ఇలా పెన్తో కనుక వేసుకున్నట్లయితే తొందరగా అంటే తొందరగా వేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత తొందరగా నేను ఎక్కించేసాను నాడాని. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నె తీసుకున్నాను. తర్వాత కొద్దిగా న్యూస్ పేపర్ ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో చూసి వేసుకోండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, కొద్దిగా వెనిగర్ వేసేస్తున్నాను. తర్వాత ఇందులోకి వంట సోడా వేస్తున్నాను. చూడండి వంట సోడా వేయగానే ఎలా పొంగుతుందో. ఇలా వేసేసి కొద్దిగా వాటర్ వేసేయాలి. ఈ పేపర్ మునిగేంత దాకా ఇలా వాటర్ వేసేసి దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్లయితే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా చేసేయాలి. మనము నైట్లో పెట్టేసి పొద్దున్నే లేసి తీసేస్తే సరిపోతుందండి. బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో. ట్రై చేసి చూడండి.
టిప్పు, మనము ఇంట్లో రోజు పేస్ట్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇది నిండుగా ఉన్నప్పుడైతే వాడడానికి చాలా బాగుంటుంది. ఇలా అయిపోయిన తర్వాత వాడాలంటే కష్టంగా ఉంటుంది. పిల్లలైతే మరీను. ఒక్క స్పూన్ తీసేసుకొని పేస్ట్ మొత్తం ఇలా ముందుకు ఇలా అనేయాలి. ఇలా అన్నామంటే పేస్ట్ మొత్తం ముందు భాగానికి వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఇలా అనుకున్నామంటే చూడండి నీట్గా పేస్ట్ అంతా మొత్తం ఇలా ముందుకు వచ్చేస్తుంది. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్నగా ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని ముందుకు వచ్చేస్తుంది కదా పేస్ట్ అంతా. ఇప్పుడు బట్టలకి వేసే క్లిప్లు ఉంటాయి కదా, ఇది ఒకటి ఇలా వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసేసి కనుక మనం పెట్టుకున్నామంటే మనకి పేస్ట్ అయిపోయేదాకా మనం ఈజీగా యూస్ చేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఇలాంటి సోప్ బాక్సులు ఉంటాయి కదా, మనం సోపులు వాడేసి బాక్సులు పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటి ఒక బాక్స్ తీసేసుకొని ఇందులోకి కర్పూరం ఒకటి వేసేస్తున్నాను. తర్వాత
నాఫ్తలిన్ బాల్ ఉంటాయి కదా, వీటిల్ని ఒకటి తీసేసుకొని ఇందులో వేసేస్తాము. ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇది ఒకటి వేసేసిన తర్వాత దీన్ని అలాగే మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టేసి దీనికి ఇది కవర్ చేసేసిన తర్వాత ఒక ఫోర్క్ తీసేసుకొని చిన్న చిన్న హోల్స్ చేసేస్తున్నాను. ఇలా చేసేసి దీన్ని మనము కబోర్డ్లో కానీ బీరువాలో కానీ మనం బట్టలు ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ పెట్టేసామంటే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ట్రై చేసి చూడండి. అలాగే చిన్న చిన్న బుద్ధింకలు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. చిన్న చిన్న పురుగులు కానీ అలాంటివి ఏమున్నా కూడా బట్టల్లో వెళ్ళిపోతాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఇలాంటి చిన్న చిన్న సిజర్స్ మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఏ హ్యాండ్ బ్యాగ్స్లో తీసుకొని వెళ్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా చేయి పెట్టినప్పుడు చేతికి గుచ్చుకొని వేస్తూ ఉంటుంది. అలా గుచ్చుకోకుండా ఉండాలంటే ఇలా స్కెచ్ పెన్స్వి క్యాప్స్ ఉంటాయి కదా, ఇలాంటివి కానీ లేదంటే పెన్ క్యాప్స్ కానీ ఉంటాయి కదా, దీన్ని ఇలా సిజర్కి వేసేస్తే లాక్ అయిపోతుంది. అసలు మనకు ఓపెన్ అనేది అవ్వదు. మనం చేయి పెట్టినా కూడా మనకు చేతికి గుచ్చుకోదు. పిల్లలు కూడా బ్యాగ్లో చేయి పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు పిల్లలకు కూడా చేతికి గుచ్చుకోకుండా ఉంటుంది. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. పిల్లలు పెన్సిల్స్ అయితే ఇలా షార్ప్ చేసి ఎక్కడంటే అక్కడ ఇలా పడేస్తూ ఉంటారు. ఇలా పడేయడం వల్ల చూడడానికి కూడా అసలు బాగోదు. ఇల్లు మొత్తం చెత్త చెత్తగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా బాక్సులు ఉంటాయి కదా, మనం క్రీములు ఇవి వాడేసిన తర్వాత ఉంటాయి కదా, ఇలాంటి బాక్సులు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలాంటి ఒక బాక్స్ తీసేసి పిల్లలకి ఇచ్చేసాము అంటే ఇలా షార్ప్ చేసేసుకుంటారు. ఆ బాక్స్ నిండిపోయాక మనం తీసి డస్ట్బిన్లో పడేస్తే ఇల్లు చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. అందరి ఇళ్లలో అయితే ఇలా మిక్సీలు అయితే మనం యూస్ చేస్తూ ఉంటాము. ఇవి చూడండి, ఇలా కదపాలంటే కష్టంగా ఉంటుంది. ఎక్కడైనా ఒక చోటు పెట్టేసామంటే అక్కడ స్టిక్ అయిపోతాయండి. ఎందుకంటే ఇలాంటి బుషర్స్ ఉంటాయి కాబట్టి. మనం ఒక్కొక్కసారి బలవంతంగా లాగాము అంటే బుషర్స్ కూడా ఊడిపోయే ఛాన్స్ ఉంటుందండి. అలా కాకుండా ఉండాలి అంటే ఒక ఈజీ టిప్ అయితే చెప్తాను. ఇలా వాటర్ బాటిల్స్వి క్యాప్స్ ఉంటాయి కదండి, మనం ఎప్పుడైనా జ్యూస్లు కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా తెచ్చినప్పుడు ఇలాంటి క్యాప్స్ వచ్చి ఉంటాయి కదా, ఇలాంటివన్నీ ఒక 4 తీసేసుకోండి. తీసేసుకొని ఇలా బుషర్స్కి ఇలా పెట్టేసేయాలి. నీట్గా మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకుని కనుక మనం సెట్ చేసేసుకున్నాము అంటే బుషర్స్ ఊడిపోవండి. అలాగే మనకు తీసుకోవడానికి కానీ పెట్టడానికి కానీ ఈజీగా ఉంటుంది. నీట్గా మనకి ఎక్కడ కావాలో అక్కడికి ఇలా వీల్లాగా ఉంటుందండి. మనం ఇలా అయితే మనం ఇలా జరుపుకునేయచ్చు. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అందరికీ కూడాను. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలా యూజ్ అండ్ త్రో బాక్సెస్ వస్తాయి కదా, ఇలాంటి క్యాప్లు వచ్చింటాయి కదా, వీటిల్ని మనం పడేస్తూ ఉంటాము వేస్ట్ అనేసి. ఇది అయితే ఇక్కడ విరిగిపోయిందండి. నేనైతే ఇది వేస్ట్ అని పడేయకుండా ఇలా యూజ్ చేస్తున్నాను. ఇవి కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా పై వైపు కూడా దీన్ని ఇలా కట్ చేసేయాలి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి అందరికి కూడా, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకున్నాను. ఈ షేప్లోనే కట్ చేయాలా అనేది ఏమి లేదండి, మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 కట్ చేసుకున్నాను. వీటిల్ని మనము ఒక ఫోర్క్ని ఇలా వేడి చేసేసి 2 హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా
ఇలా చిన్న చిన్నగా ఇలా 2 హోల్స్ పెట్టేశాను. దీనికి కూడా ఇలాగే పెట్టేసుకుందాము. ఇలా కనుక పెట్టుకుంటే ఇవి దేనికి యూజ్ అవుతాయి అంటే, మనం ఇంట్లో ఇయర్ రింగ్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఇలాంటి ఇయర్ రింగ్స్ యూజ్ చేస్తూ ఉంటాము. ఇవి అక్కడొకటి ఇక్కడొకటి పడేస్తూ ఉంటాము. మనం ఎప్పుడైనా పెట్టుకోవాలంటే తొందరగా దొరకవు. అలాంటప్పుడు మనం ఇలా రెడీ చేసేసుకున్న దానికి ఇయర్ రింగ్స్ని పెట్టేసాము అని అంటే, మీ దగ్గర ఎన్ని ఇయర్ రింగ్స్ ఉంటే అన్నీ ఇలా తయారు చేసుకొని కనుక ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నారు అని అంటే మీకు తొందరగా దొరుకుతుందండి. కమ్మలు కూడా వెళ్ళిపోకుండా నీట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో, ట్రై చేసి చూడొచ్చు. ఇలాంటి వేస్ట్గా పడేసేవి కూడా మనము ఇలా రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత అందంగా కనిపిస్తూ ఉందో. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, వీటిని కూడా మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా మనము కింద ఒక పేపర్ వేసేసాను, టిష్యూ కానీ లేదంటే ఒక పేపర్ కానీ వేసేయండి. వేసిన తర్వాత మనము తలకి కొబ్బరి నూనె పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా ఆయిల్ బాటిల్స్ ఇందులో కనుక పెట్టేసుకున్నామంటే ఆయిల్ కిందకి ఇలా లీక్ అయినా కూడా ఈ పేపర్లో ఉంటుంది. ఈ పేపర్ కనుక తీసేసాము, నెలకొకసారి ఈ పేపర్ తీసేసుకుంటే సరిపోతుంది, మనకు బాటిల్స్ అనేవి జిడ్డు పట్టకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి టేప్స్ అందరి ఇండ్లలో కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇవి కనుక ఇలా మనము యూజ్ చేసి ఇలా వదిలేసాము అంటే అసలు తీయడానికే రాదు, ఎక్కడుందో కూడా వెతుక్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా తీసి మనం ఇలా వదిలేసామంటే అసలు తీయడానికే రాదు. అలాంటప్పుడు అలా కష్టపడకుండా ఈజీగా మనకు ఈ టేప్ దొరకాలి అంటే ఇలా కాస్త ఇలా టేప్ తీసేసి ఇలా 2-3 సార్లు ఇలా చుట్టేసి వెనక భాగానికి ఇలా మెత్తించేసేయాలి. ఇలా కనుక మెత్తించినట్లయితే మనము తీసుకొని యూజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇలా ఏదైనా ఇలాంటి మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఒక మట్టి ప్రమిద తీసేసుకోండి. అందులోకి ఒక 2 లవంగాలు వేసుకున్నాను. తర్వాత ఒక బిర్యానీ ఆకు ఇలా చిన్న చిన్నగా ఇలా తుంచి వేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా కాఫీ పౌడర్ వేస్తున్నాను. మీ ఇంట్లో ఏ పౌడర్ యూజ్ చేస్తే అది వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ పొట్టు తీసుకున్నాను. కొద్దిగా వెల్లుల్లిపాయ పొట్టు తీసుకున్న తర్వాత ఇలా ధూపం స్టిక్ ఉంటుంది కదా, అది ఒకటి వెలిగించి ఇందులో పెట్టేసి మనము ఇలా కొబ్బరి చిప్పుకి నేను ఇలా 3 హోల్స్ చేసేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇలా కనుక మనం పెట్టేసుకున్నాము అని అంటే ఇందులో వచ్చే పొగకి ఒక్క దోమ కూడా ఉండదు ఇంట్లో. మనం ఇందులో వేసినవన్నీ మంచి స్మెల్ వస్తూ ఉంటాయి, ఒక్క దోమ కూడా రాదు. ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ 2 కాటన్స్ తీసుకున్నాను. ఇలా కాటన్ని ఇలా వెడల్పుగా ఇలా చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 వెల్లుల్లిపాయలు ఇలా కట్ చేసి, ఒక వెల్లుల్లిపాయ వలిచేసి ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇందులోకి ఒక్కొక్కటి పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇలా బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చేసేసుకున్నామంటే కొద్దిగా కాటన్ ఎక్కువగానే తీసేసుకోండి. వీటిని ఇలా చేసేసి చెవుల్లో పెట్టేసుకోవాలి. చెవి నొప్పి ఉంటుంది కదండి, ఎక్కువగా చెవి నొప్పి ఉండేవాళ్ళు ఈ శీతాకాలంలో ఎక్కువగా చెవి నొప్పి వస్తూ ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలకు కానీ ఇలా కనుక పెట్టేసుకున్నామంటే అస్సలు చెవి నొప్పి అనేది ఉండదండి. మనం పల్లీలు వేయించుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొద్దిగా వాటర్ స్ప్రింకల్ చేసుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్లయితే పల్లీలు మాడిపోకుండా ఉంటాయి, అలాగే పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. మనము ఒక్కొక్కసారి మర్చిపోయినా కూడా తొందరగా మాడిపోతూ ఉంటాయి కదా, అలా మాడిపోకుండా చూడండి చాలా చక్కగా వేగుతాయి. ట్రై చేసి చూడండి. ఈ టిప్ కూడా అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎప్పుడైనా కొద్దిగా ఫ్రై చేసినప్పుడు పర్లేదండి, ఎక్కువగా ఫ్రై చేసుకోవాలి అన్నప్పుడు ఇలా కనుక మీరు చేసినారంటే లోపల వరకు చాలా చక్కగా వేగుతాయండి. పొట్టు కూడా ఈజీగా తీసేయచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము పాలు తోడు పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఇప్పుడు చలికాలం కాబట్టి ఇది అసలు తొందరగా తోడుకోదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే పాలు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నట్లు చూసుకోవాలి. తర్వాత కొద్దిగా పెరుగు వేసేసి మనము అటు ఇటు బాగా కలుపుకోవాలండి. వేరే ఒక గిన్నె కానీ లేదంటే ఒక గ్లాసు కానీ తీసుకొని ఇలా బాగా పడబోసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అవ్వాలండి. ఇవి రెండు బాగా ఇలా నురుగు వచ్చేలాగా ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే బాగా ఇలా పడబోసుకున్న తర్వాత దీన్ని మనము కుక్కర్ ఉంటుంది కదండి ఇంట్లో, కుక్కర్లో పెట్టేసేయాలి. కుక్కర్లో కనుక పెట్టినట్లయితే ఇప్పుడు చలికాలం కదండి, వెచ్చగా ఉంటుంది, తొందరగా తోడుకుంటుందండి. ఇలా కుక్కర్లో పెట్టేసి మనము గ్యాస్కెట్ వేసేసి ఇలా మూత పెట్టేయాలండి. ఇలా కనుక పెట్టినట్లయితే ఒక 3-4 గంటల్లోనే మనకు చక్కగా గడ్డ లాంటి పెరుగు రెడీ అయిపోతుందండి. ట్రై చేసి చూడండి. చలికాలం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను చూపిస్తాను చూడండి. ప్రొద్దున్నే లేవగానే నేను తీసి చూస్తున్నాను, ఎంత చక్కగా మనకు పెరుగు రెడీ అయిపోయిందో చూస్తున్నారు కదా. చలికాలంలో తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చాలా చక్కగా అయితే మనకు పెరుగు రెడీ అయిపోతుంది. చూడండి, మనము ఒక్కొక్కసారి వెన్నపూస తీసి నిలువ ఉంచుకుంటూ ఉంటాం కదా, ఇది ఎక్కువ రోజులు పెడితే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అట్లా రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ముందుగా ఇలా వెన్న మొత్తం వాటర్లోకి తీసేసుకోవాలి. ఇలా వాటర్లోకి తీసేసుకొని దీన్ని బాగా ఇలా కడుక్కోవాలండి. కొంచెం కూడా ఇందులో పెరుగు కానీ మజ్జిగ కానీ ఏది లేకుండా నీట్గా ఇలా మనము ఒక 2-3 సార్లు ఈ వాటర్ని చేంజ్ చేసుకుంటూ మనం ఇలా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడగడం వల్ల దీంట్లో ఉండే మజ్జిగ కానీ అంతా వెళ్ళిపోవడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా ఇలా వాటర్ మొత్తం ఇలా వత్తేసినట్లు ఇలా చేసి తీసేసుకోవాలి వెన్నని. మీరు ఏ దాంట్లో అయితే స్టోర్ చేసుకుంటారో ఇలా ఒక గిన్నె కానీ లేదంటే ఒక బాక్స్లో కానీ ఇలా తీసేసుకోవాలి. నీట్గా ఇలా కడిగేసి మనము ఇందులోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత చూడండి, నేనైతే ఇక్కడంతా తీసేసుకుంటున్నాను. మనం ఇలా 2-3 సార్లు ఇలా వాష్ చేసామంటే స్మెల్ రాకుండా ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు దాల్చిన చెక్క ఉంటుంది కదా ఇంట్లో, ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క తీసేసుకొని చూడండి, ఒక 2 ఇంచుల దాల్చిన చెక్కని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా కనుక పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే దాదాపు నెల రోజుల దాకా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా ఇంట్లో ఒక్కొక్కసారి, అలాంటప్పుడు మనం ఎలా స్టోర్ చేసినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తొందరగా పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా మనకి నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ముందుగా ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఇందులో జిగురుగా ఉంటుంది కదా, ఇది మొత్తం నీట్గా కడుక్కోవాలి. పచ్చి కొబ్బరి బాగా ఇలా నీట్గా కడిగేసిన తర్వాత నేను ఇక్కడ కడిగేసుకుంటున్నాను శుభ్రంగా. ఇందులో డస్ట్ కానీ అలాగే జిగురు కానీ ఏది లేకుండా నీట్గా కడిగేసుకోవాలి. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. తేమ మొత్తం బాగా ఇలా తుడిచేసుకోవాలి.
నీట్గా ఇలా తుడిచేసుకున్న తర్వాత పాలిథీన్ కవర్ ఉంటుంది కదా, ఒక పాలిథీన్ కవర్ తీసేసుకొని ఇందులో పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి మనము టైట్గా ఇలా చుట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నామంటే నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు తీసి మనము యూస్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే ఉప్పు ఉంటుంది కదా, కొద్దిగా ఇలా ఉప్పు తీసుకొని ఇలా కొబ్బరి చిప్పకి ఇలా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసేసి మనము ఎండలో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామనంటే ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఇలాంటి బ్యాంగిల్స్ అయితే మన ఇంట్లో ఎక్కువగానే ఉంటాయి. మనం వాడనివి కూడా ఇలా పక్కన పెట్టేసి ఉంటాము. ఇవి కూడా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 3 గాజులు తీసుకున్నాను. తర్వాత థ్రెడ్ తీసుకుంటున్నాను. కొంచెం మందంగా ఉండే థ్రెడ్ తీసుకోవాలి. వీటిని ఇలా ముడి వేసుకోవాలి. ఇలా 2 గాజులకి ఇలా టైట్గా ముడి వేసుకోవాలి. కొంచెం మందంగా ఉన్నది తీసుకోండి థ్రెడ్. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా థ్రెడ్ మొత్తం కట్ చేసేసుకోవాలి. అలాగే ఇంకొక గాజుకు కూడా ముడి వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకొక గాజుకు కూడా ఇలా ముడి వేసేసుకోవాలి. ఇలా రెడీ చేసేసి పెట్టుకోవాలి. దీన్ని మనం ఇలా సెట్ చేసుకున్నామంటే ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత డబల్ సైడ్ గమ్ టేప్ వస్తుంది కదా, అది కొంచెం కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత బట్టలకు వేసే క్లిప్పులు ఉంటాయి కదా, దీన్ని ఇలా అతికించేసుకోవాలి. ఇది దేనికంటే చూడండి చూపిస్తాను. మనం బట్టలు పెట్టుకునే కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్ డోర్స్ ఉంటాయి కదా, దానికి దీన్ని ఇలా అతికించేసుకోవాలి. ఈ గమ్ తీసేసేసి ఇలా అతికించేసుకోవాలి. పేపర్ తీసేసి ఇలా అతికించేసుకొని మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా గాజులతో, దీన్ని అయితే దీనికి ఇలా హ్యాంగ్ చేసేసుకోవాలి. దీనికి మనం కర్చీఫ్స్ కానీ లేదంటే మన దగ్గర ఉన్న దుప్పటాలు ఉంటాయి కదా, రకరకాల దుప్పటాలు ఉంటాయి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మనకి దుప్పటాలు అనేవి అసలు దొరకవు, మ్యాచింగ్ దుప్పటాలు. అలాంటప్పుడు ఇలా మనం రెడీ చేసేసుకొని ఇందులో దుప్పటాస్ మొత్తం మన దగ్గర ఎన్ని దుప్పటాలు ఉంటే అన్నీ కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుంటే మనకి తొందరగా దొరుకుతాయి దుప్పటాలు అనేవి. అలాగే కర్చీఫ్స్ కూడా మనం పిల్లలకి హ్యాండ్ కీస్ పెడుతూ ఉంటాం కదా, అలాంటివి కూడా తొందరగా దొరకవు. వాటిల్ని కూడా ఇలా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. నేనైతే ఇక్కడ అన్ని దుప్పటాలు మొత్తం ఇలా పెట్టేసుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని దుప్పటాలు ఉన్నా కూడా మనం ఇలా వేసేసుకోవచ్చు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలోకి కొద్దిగా బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి వెనిగర్ వేసుకుంటున్నాను కొద్దిగా.
కొద్దిగా వెనిగర్ వేసేస్తున్నాను. చూడండి ఎలా పొంగుతుందో. కొద్దిగా వెనిగర్ వేసేసి ఇందులోకి ఒక పొడి క్లాత్ ఉంటుంది కదా, తీసుకొని ముంచేసుకుంటున్నాను. ఇలా బాగా ఇలా ముంచి వాటర్ మొత్తం పిండేయాలి. దీన్ని అయితే మనము ఇంట్లో వుడ్లో చేసిన ఉంటాయి కదండి, మంచాలు కానీ లేదంటే డైనింగ్ టేబుల్ కానీ డోర్లు కానీ ఉంటాయి కదా, ఇలాంటివి దీంతో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే వుడ్ పాడవకుండా ఉంటుంది. అలాగే మంచి షైనింగ్ అయితే ఉంటుంది. ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే డస్ట్ కూడా మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం వంట సోడా వెనిగర్ వాడాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా వుడ్కి చాలా స్పష్టంగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో అంత మొత్తం క్లీన్ అయిపోయింది. మంచిగా మెరుస్తూ ఉంటుందండి హుడ్ అనేది. ట్రై చేసి చూడండి. వాటర్లో కనుక మనం తుడిచినట్లయితే హుడ్ అనేది పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా వెనిగరు వంట సోడాతో క్లీన్ చేసి చూడండి. చూడండి ఎంత మెరుస్తూ ఉందో, మంచి షైనింగ్ అయితే వచ్చేస్తుంది హుడ్కి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. అందరి ఇళ్లలో కూడా ఇలా రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి. ఇవి పాతవయ్యి ఇలా సాగిపోయి ఉంటాయి కదా, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఇవి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. మన దగ్గర మట్టి గాజులు ఉంటాయి కదా, రకరకాల మట్టి గాజులు అయితే మనం యూస్ చేస్తూ ఉంటాము. అవి అన్నీ మిక్స్ అయిపోయాయి అంటే మనకు దొరకవు. అలాంటప్పుడు చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక పాత రబ్బర్ బ్యాండ్ తీసేసి ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి చూడండి, ఇలా ఒక సేఫ్టీ పిన్ కనుక వేసేసాము అంటే అన్నీ కూడా మనకు ఒకే చోటు దొరుకుతాయి. మనం ఎప్పుడైనా తొందరగా ఎక్కడైనా వెళ్ళాలి అన్నప్పుడు కూడా మనము ఒకే చోటు ఉంటాయి కాబట్టి తొందరగా తీసేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి. మనకి ఎన్ని ఒకే కలర్ ఉన్నా కూడా గాజులు ఇలా వేసి పెట్టేసామంటే మనం ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసేసుకోవచ్చు. ఇలా వేసేసాక ఇలా ఏదైనా ఒక బాక్స్లో ఇలా జోడించేసుకున్నామంటే చూడడానికి కూడా నీట్గా ఉంటుందండి. రబ్బర్ బ్యాండ్స్ మనము ఎలాగూ పడేస్తాం కాబట్టి వేస్ట్ అనేసి, అలా కాకుండా ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకు తొందరగా దొరుకుతుంది. మీకు నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఎప్పుడైనా పూరీలు చేసేటప్పుడు తక్కువ నూనెలో బాగా పొంగుతూ రావాలి అని అంటే ఈ ఒక్క టిప్ ఫాలో చేసి చూడండి. ముందుగా పిండి కలిపేటప్పుడు కొద్దిగా పాలు కొద్దిగా పంచదార వేసేసి పిండి కలుపుకున్నట్లయితే పూరీలు పొంగుతూ వస్తాయండి. వీటిల్ని ఫ్రై చేయడానికి కడాయి కాకుండా కుక్కర్ పెట్టేసానండి నేను. కుక్కర్లో అయితే మనకు కొంచెం నూనె అయితే సరిపోతుంది. అదే మనము కడాయిలో ఫ్రై చేయాలి అనుకోండి, ఎక్కువ నూనె పోయాల్సి వస్తుంది. అందువల్ల నేను ఇక్కడ కుక్కర్ పెట్టేశానండి. కుక్కర్లో నూనె బాగా వేడయ్యాక చూడండి పూరి వేసేసాను. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతూ వస్తుందో. ఎప్పుడైనా ఇంట్లో నూనె తక్కువగా ఉంది అన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగా పొంగుతూ వస్తుందండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ పూరి అయితే ఫ్రై చేయడానికి వేసేసాను. ఎంత బాగా పొంగుతూ ఉందో. పిండి కలిపేటప్పుడు మర్చిపోకుండా కొద్దిగా పంచదార అలాగే కొద్దిగా పాలు వేసి కనుక మనం కలిపామే అనుకోండి, ఇలా పొంగుతూ వస్తాయండి పూరీలు. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.